కొత్త రేషన్ కార్డుల జారీపై తెలంగాణ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. దానికి సంబంధించిన breaking news మనం చూస్తూ ఉన్నాం. ఆరు గ్యారంటీల అమల్లో లబ్ధిదారులకు వైట్ రేషన్ కార్డు మస్ట్. తెల్ల రేషన్ కార్డు కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు అర్హులైన పేదలు. తెల్ల రేషన్ కార్డు లేక పథకాలు అందుకోలేని వారిపై ఇప్పుడు సర్కార్ ఫోకస్ చేసింది. అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డు వస్తుందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇప్పటికే రాష్ట్రంలో తొంభై లక్షల తెల్ల రేషన్ కార్డుదారులు ఉన్నారు. పదేళ్లలో రేషన్ కార్డులు జారీ అవ్వలేదు. రేషన్ కోసమే స్లిప్స్ జారీ అయ్యాయి. పెండింగ్ లో మరో తొమ్మిది లక్షల వరకు రేషన్ కార్డుల దరఖాస్తులున్నాయి. రైట్, మా సీనియర్ కరెస్పాండెంట్ ప్రభాకర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు ఇదే విషయానికి సంబంధించిన వివరాలతో. సో ప్రభాకర్, తెలంగాణ ప్రభుత్వం ఎటువంటి కసరత్తు చేస్తోంది తెల్ల రేషన్ కార్డు జారీ కోసం?
రైట్, ఇప్పటికైతే ఆరు గ్యారంటీల ప్రోగ్రాంకి సంబంధించి ఇప్పటికే నాలుగు గ్యారంటీలను ప్రభుత్వం అమలు చేసింది. నాలుగు గ్యారంటీలకు సంబంధించి కూడా వైట్ రేషన్ కార్డు ప్రామాణికం అనేది సీఎంఏ చెప్పారు. సో దీనికి సంబంధించి వైట్ రేషన్ కార్డు ఇప్పటివరకు తొంభై లక్షల మందికి ఉన్నాయి. ఇంకా దాదాపుగా గత ప్రభుత్వం ఆరు లక్షల కార్డ్స్ ఇచ్చామని చెప్తున్నప్పటికీ కూడా వాటి విషయంలో ఇంకా కొంత కన్ఫ్యూజన్ ఉందనేది ప్రభుత్వం చెప్తుంది. ఇప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళలో దాదాపు పది లక్షల కార్డ్స్ పెండింగ్లో ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఒక కసరత్తునైతే ప్రభుత్వం చేస్తుంది. వాళ్ళకి ఎప్పట్లోగా కార్డ్స్ ఇవ్వచ్చు. ఇప్పుడు ఈ ఆరు గ్యారంటీల్లో గృహజ్యోతి కానీ, గృహలక్ష్మి కానీ, అట్లా అట్లాగే రాబో రెండు గ్యారంటీలకు సంబంధించి రెండు వేల ఐదు వందల ప్రతి మంత్ ఇచ్చేదానికి కానీ, లేకపోతే గ్యాస్ సిలిండర్ సబ్సిడీకి కానీ, సో దీనికి లబ్ధిదారులకు వాళ్ళకి అన్ని అర్హతలు ఉన్నా కూడా కేవలం వైట్ రేషన్ కార్డు ఒకటే పెద్ద హడిల్గా మారుతుంది. సో దీన్ని ఎట్లా ఓవర్కమ్ చేయొచ్చు, ఈ ఛాలెంజ్ని మనం ఎట్లా తీసుకోవాలి అనేది అయితే అధికారులు ఇప్పటికే కసరత్తు చేస్తున్నారు. సో గతంలో గవర్నమెంట్ ఉన్నప్పుడు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొన్ని రేషన్ కార్డు జారీ అయినప్పటికీ కూడా వాటికి సంబంధించి పూర్తి స్థాయిలో కార్డ్స్ ఇష్యూ కాలేదు అనేది గ్రౌండ్ లెవెల్ నుంచి వస్తున్న సమాచారం మేరకు. సో దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలనే ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నారు. దీంతో పాటుగా కేవలం ఫుడ్ సెక్యూరిటీ రేషన్ రేషన్ తీసుకోవడానికి కొన్ని స్లిప్స్ మాత్రమే ఇచ్చారు. దాదాపుగా రెండు వేల పదహారు పదిహేను నుంచి డిలేషన్స్ కానీ యాడాన్స్ కానీ లేవు కొత్తవి. సో దాన్ని ఎట్లా చేర్చాలి, ఇప్పటికీ చాలా కుటుంబాల్లో మార్పులు చేర్పులు జరిగి ఉంటాయి. సో డిలేషన్స్ కానీ యాడాన్స్ కానీ ఎట్లా పెట్టాలనే దానిపైన ప్రభుత్వం ఫోకస్ చేస్తుంది. సో మొత్తానికి ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి ఇదే ప్రామాణికం అయినందువల్ల సో రేషన్ కార్డును వీలైనంత త్వరగా అప్రూవ్ చేయాలి, పంపిణీ చేయాలనేది అయితే ఉంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక కేస్ స్టడీ తీసుకుంటే హైదరాబాద్కి సంబంధించి యాభై లక్షల మంది ఇక్కడ లబ్ధిదారులు ఉంటే వాళ్ళలో చాలా మంది ఇరవై ఐదు ఇరవై లక్షల వరకు రేషన్ కార్డులు లేవు. సో వాళ్ళు లబ్ధిదారులు ఆ పథకానికి అర్హులైనప్పటికీ కూడా రేషన్ కార్డు లేకపోవడం వల్ల దాన్ని ఆ పథకాన్ని ఉపయోగించుకోలేకపోతున్నారు.
Right
సో దీనికి సంబంధించి ఇప్పటికే ప్రజావాణిలో కానీ మిగతా సమస్య మిగతా దగ్గర తమ సమస్యలను ప్రభుత్వానికి నివేదిస్తున్న నేపథ్యంలో దీనిపైన కసరత్తును అయితే చేస్తుంది government.
right all right Prabhakar.